వైజాగ్ ట్రిప్ వేస్తుంటే ఫస్ట్ గుర్తొచ్చేది rk beach ఒకటి, తర్వాత కైలాసగిరి, సింహాచలం టెంపుల్, ఆ తర్వాత వచ్చేసి ఋషికొండ బీచ్. మన దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ టెంపుల్ చాలా ఫేమస్ అన్నట్టు, అందుకోసమనే పబ్లిక్ చాలా మంది కనిపిస్తూ ఉంటారు. ఎగ్జాక్ట్లీ ఒక 10 years back Mumbai బీచ్కి వెళ్ళినా అంటే మళ్ళీ ఆఫ్టర్ 10 years తర్వాతనే వైజాగ్ బీచ్కి వచ్చి అయితే సముద్రాన్ని చూస్తున్నా. ఇదేమో భూమి పైన ఉంటుంది, అదేమో సముద్రం లోపల ఉంటుంది, అంతే తేడా. బట్ మిగతా అంతా సేమ్ టు సేమ్. ఇక్కడ ఉన్నవాన్ని ఇక్కడికి వచ్చి ఫిషింగ్ బోట్స్ చూస్తాను ఏ రోజు అనుకోలేదు. సినిమాలో చూసినవే నేను ఇంతవరకు కూడా, బట్ రియాలిటీలో నా కళ్ళ ముందు నా పక్కనే ఉన్నాయి బోట్స్ అయితే. హోటల్కి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ నైట్ వ్యూలో rk beach చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఆ వ్యూ జస్ట్ ఇట్లా చూసుకుని వెళ్ళిపోదాం, రేపు వచ్చినాక మొత్తం కవర్ చేద్దాం. కానీ rk beach వచ్చేసి ఇదే. ఈవినింగ్ అయిందంటే ఈ రూట్ మొత్తం ఫుల్ బిజీ ఉంటుంది. ఇక నైట్ బాగా వస్తారు పబ్లిక్ ఇక్కడికి చూడడానికి అయితే. అక్కడ పక్కన కనిపిస్తుంది నైట్ కాబట్టి మీకు అంత వీడియోలు కనిపించకపోవచ్చు. ఇక్కడ పక్కనే ఉంది rk beach అయితే. మన పక్కనే సముద్రం ఉంది, అలలు అయితే ఫ్లోయింగ్ నెక్స్ట్ లెవెల్ వస్తుంది. ఇక్కడ ఆపి చూపిస్తా అండి మీకు ఒకసారి. సో వ్యూ అయితే సూపర్ ఉంది. రేపు వచ్చి మొత్తం ఇంకా క్లియర్గా చూద్దాం. నైట్లో అంత క్లియర్గా అయితే కనిపించదు మనకు. సో రేపైతే వచ్చేద్దాం, ఇక రేపు కలుసుకుందాం మరి.
One day later.
Hello friends, good morning. ఏ రోజైతే డేటు సింహాచలం టెంపుల్కి అయితే వెళ్తున్నా. సో వెళ్ళే ముందు అయితే ఎక్కడైనా టిఫిన్ చేద్దాం. ఈ రోజైతే చాలా ప్లేస్లు ఉన్నాయి కవర్ చేసేటి. ఏ టైం అవుద్దో చూద్దాం మరి. సింహాచలం టెంపుల్ ఎంట్రన్స్, ఇక్కడ ఫస్ట్ టికెట్ తీసుకోవాలి వెహికల్కి. సో 10 రూపీస్ తీసుకుండు బైక్ ఎంట్రన్స్కి అయితే. మొత్తం ఇప్పుడు ఆ కనిపిస్తున్న కొండ పైనకి వెళ్ళాలి, అక్కడి వరకు వెళ్ళాలనుకుంటా. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ వచ్చేసి టెంపుల్ బయట మొత్తం.
టెంపుల్ లోపలికి అయితే వెళ్ళి దర్శనం చేసేసుకున్నాం. మేబీ నాకు తెలిసి అయితే కెమెరాస్ అయితే అలా ఉండవు అనుకుంటా, బయటనే పెట్టేసుకోవాలి. మొబైల్స్ కెమెరాస్ అన్నీ ఇక్కడ లోపల పెట్టేసుకోవాలి. సో మనమైతే హ్యాండ్ ఓవర్ చేసేసి వద్దాం.
A few moments later.
దర్శనం అయితే చేసేసుకొని వచ్చేసిన. ఇక్కడ నుండి ముందాలకి వెళ్ళినాక రైట్ సైడ్లోనే ఫ్రీ దర్శనం ఉంటుంది. అక్కడ నుండి క్యూ కట్టేసి అలా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ లడ్డు ప్రసాదాలు వచ్చేసి ఇక్కడ పక్కన సైడ్ ఉంటుంది, చూపిస్తా. ఇక్కడ వచ్చేసి ప్రసాదాల కౌంటర్. లోపల దర్శనం చేసుకొని మీరు వస్తుండగా ఉచిత ప్రసాదం కూడా ఇస్తారు లోపల. అక్కడ వెయిట్ చేసి ప్రసాదం కూడా తీసుకోండి. మన దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ టెంపుల్ చాలా ఫేమస్ అన్నట్టు, అందుకోసమనే పబ్లిక్ చాలా మంది కనిపిస్తూ ఉంటారు. సో మనం ఇప్పుడు ఇక్కడ నుండి అయితే రుషికొండ బీచ్ అయితే స్టార్ట్ అయిపోదాం. సింహాచలం టెంపుల్కి బస్ పై వచ్చే వాళ్ళైతే rk beach నుండి చాలా బస్సెస్ వస్తాయి, పైన వరకు వస్తాయి బస్సెస్ కూడా. ఇప్పుడైతే మనం రుషికొండ బీచ్కి అయితే వెళ్దాం. ఇక్కడ నుండి 17 కిలోమీటర్స్ చూపిస్తుంది. వైజాగ్ ట్రిప్ వేస్తుంటే ఫస్ట్ గుర్తొచ్చేది rk beach ఒకటి, తర్వాత కైలాసగిరి, సింహాచలం టెంపుల్, ఆ తర్వాత వచ్చేసి రుషికొండ బీచ్. మెయిన్గా ఇవే బాగా చూజ్ చేసుకుంటారు వైజాగ్ వచ్చేవాళ్ళు. రుషికొండ బీచ్కి అయితే రీచ్ అయిపోయినాం ఆల్రెడీ. వ్యూ అయితే సూపర్ ఉంది, దగ్గరికి వెళ్ళాక చూపిస్తా. సో ఒక్కసారి వ్యూ చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంది. బీచ్కి అయితే వచ్చేసిన మామా. This is Rushikonda beach. ఇప్పుడే మనకు ఒక అన్న కలిసిండు, అతను అన్వేష్ అన్న వాళ్ళ సీనియర్ అంట, అన్వేష్ అన్న జూనియర్ అంట అతనికి. ఇక్కడనే మన వైజాగ్లోనే ఉంటాడట. నా అన్వేషణ అన్న ఇల్లు కూడా తెలుసు అంట అన్నకి. జస్ట్ ఇక్కడ మన రుషికొండ బీచ్ నుండి అయితే ఒక 8 కిలోమీటర్స్ ఏమో వస్తుందంట అంతే. సో బీచ్ అయితే వ్యూ సూపర్ ఉంది. ఇక్కడ బోటింగ్స్ కూడా ఉన్నాయి.
సో ఒకసారి అయితే ఆ చివరనకి వెళ్దాం ఇప్పుడు. ఇలా ఎంతవరకు చూస్తే మన కళ్ళకి అంతవరకు మొత్తం సముద్రమే కనిపిస్తుంది. ఒక్కసారి చూడండి, ఎగ్జాక్ట్లీ ఒక 10 years back Mumbai బీచ్కి వెళ్ళినా అంటే మళ్ళీ ఆఫ్టర్ 10 years తర్వాతనే vizag beachకి వచ్చి అయితే సముద్రాన్ని చూస్తున్నా. ఆల్మోస్ట్ 10 years gap వచ్చింది సముద్రం చూడక. సో ఇక్కడైతే సూపర్ ఉంది మొత్తం వ్యూ చూసుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్ ఎంత మంచిగా అనిపిస్తుందో మొత్తం. చాలా ఫ్రెండ్స్, ఇక మనం అయితే ఇప్పుడు RK Beachకి అయితే స్టార్ట్ అయిపోయాం. సో ఇక ఈ బీచ్కి అయితే బాయ్ బాయ్ చెప్పేస్తున్నా. RK Beach వెళ్ళేసి అక్కడ నుండి ఇంకా మనం ఇంకా 2-3 ప్లేసెస్ ఉన్నాయి RK Beach నుంచి వెళ్ళాల్సినవి. సో తొందరగా అయితే వెళ్ళిపోయాం. ఆల్మోస్ట్ టైం అయితే ఇప్పుడు 12 అవుతుంది ఎగ్జాక్ట్గా. నుండి వ్యూ చూడండి, రుషికొండ బీచ్ ఇది. ఇక మనకు కనుమేర మొత్తం సముద్రమే కనిపిస్తుంది. నేను రీల్స్లలో చాలా వీడియో చూసినప్పుడు ఈ ఏరియాకి నేను కూడా ఏదో ఒక రోజు బైక్ మీద రావాలి, ఈ దారిలో షూట్ చేయాలి అనుకున్నా. బట్ ఇంత తొందరగా వస్తాను మాత్రం ఒకటి వేయలే. సో మొత్తానికైతే మనమైతే వచ్చేసినాం ఈ ఏరియాలకి. ఇప్పుడైతే మనం RK Beach వెళ్ళే ముందు అయితే ఫస్ట్ ఐఎన్ఎస్ కుర్సురా సబ్మెరియన్ మ్యూజియంకి అయితే వెళ్ళినాం. అది వచ్చేసి ఇక్కడనే ముందాల రైట్ సైడ్ అది. ఇదైతే దీని టైమింగ్ వచ్చేసి 2 o'clock open అవుతాయి. ఐఎన్ఎస్ సబ్మెరియన్కి అయితే వచ్చేసినాం. ఇది అదే కుర్సురా సబ్మెరియన్ మ్యూజియం. టైమింగ్స్ వచ్చేసి చూసుకోండి, 2 నుంచి 8:30 వరకు. సండే అయితే 10 AM నుంచి 12:30. ఇక్కడ కనిపిస్తుంది అదే సబ్మెరియన్. అండ్ ఇక్కడ టికెట్ తీసుకోవాలి. టికెట్ అయితే 70 రూపీస్ తీసుకోరు. అండ్ ఇక్కడ చూడండి అసలు సబ్ మేకింగ్ ఆఫ్ కుర్సూరా మ్యూజియం, దీన్ని ఎట్లా రెడీ చేసారో మొత్తం ఇక్కడ. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూద్దాం లోపల ఎలా ఉంటుంది అసలు సబ్మెరియన్ లోపల.
మీద టికెట్ ఇది
ఏది
ఇదే టికెట్. Video ticket 200.
దీనికి తీసుకోవాలా?
తీసుకురాపో. ఎక్కడ ఇస్తాడు కౌంటర్లో వీడియో టికెట్ అంటే.
ఓకే. బయటకైతే వచ్చేసినాం, లోపలికి వెళ్ళినట్టు వెళ్ళి, ఎందుకంటే వీడియో తీయాలంటే టికెట్ కావాలంటే మళ్ళీ దానికి సపరేట్. సో టికెట్ అయితే తీసుకుందాం, ఎందుకంటే మనం వచ్చింది వీడియో షూట్ చేయడానికి. వాటికి వెళ్ళి నేను ఒక్కరిని చూస్తే సేమ్ ఉంటుంది, మీకు చూపించాలనేదే కదా నేను ఎంత దూరం వచ్చింది. సో టికెట్ అయితే తీసుకుందాం ఫస్ట్. వీడియో టికెట్కి అయితే 200 రూపీస్ ఛార్జ్ చేసారు. సో చాలా ఎక్కువనే. సో ఇప్పుడైతే ప్రౌడ్గా బాక్స్ వెళ్ళిపోవాలి.
నీ టికెట్ పెట్టుకో, మళ్ళీ అడుగుతారు లోపల. ఇక్కడ పెట్టు.
సబ్మెరైన్ చూడండి మొత్తం ఇది ఎలా వర్క్ చేస్తుంది అనేది ప్రతి ఒక్కటి ఉంటుంది. సబ్మెరైన్ అయితే బయటకు చూస్తే మామూలుగా అనిపించింది, లోపలైతే ఎన్ని రకాల ఇక్కడ ఫుడ్ అంతా ఇక్కడనే స్టోర్ చేసుకుంటారు దీంట్లో. సో సబ్మెరైన్ అయితే ఎలా ఉంటుందని మనకు ఇప్పుడు తెలుస్తుంది. సేమ్ దీంట్లోకి వస్తే రియాలిటీ సబ్మెరైన్లోకి వచ్చిన ఫీలింగ్ వస్తుంది మనకు. ఇదేమో భూమి పైన ఉంటుంది, అదేమో సముద్రం లోపల ఉంటుంది, అంతే తేడా. బట్ మిగతా అంతా సేమ్ టు సేమ్. ఎన్ని రకాలు ఉందో చూడండి దీంట్లో. అసలు ఇందులో ప్రాబ్లం వస్తే దీన్ని ఎట్లా పెడతారో ఏమో, ఇంతగానో ఉన్నాయి, మామూలుగా లేదు మరి. అది ఇక కింద మామూలుగా లేదు సబ్మెరైన్ అయితే. మీరు వైజాగ్ వస్తే మాత్రం దీన్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. మా అంటే 70 రూపీస్ టికెట్ అయితే. కెమెరా మొబైల్లో వీడియో తీసుకుంటే మాత్రం 50 రూపీస్, జస్ట్ కెమెరాలో అలా తీసుకుంటే మాత్రం 200.
సబ్మెరైన్ మీరు ఎప్పుడన్నా చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఇప్పుడైతే మనం ఫిషింగ్ హార్బర్కి వెళ్దాం. ఫిషింగ్ హార్బర్ అయిపోయాక లాస్ట్గా last and final RK beach. RK beach అయితే ఇక లాస్ట్లో చూసుకుందాం. ఫిషింగ్ హార్బర్కి అయితే వెళ్ళేసి వద్దాం. సముద్రంలో ఎన్ని రకాల ఫిషెస్ ఉంటాయో అన్ని రకాలుగా మనకు ఫిషింగ్ హార్బర్లో కనిపిస్తాయి అక్కడ. సో ఇక్కడ నుంచి సబ్మెరైన్ నుంచి బయటికి రాగానే మీకు మంచి వ్యూ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఆల్రెడీ బోట్ వెళ్తుంది కంటైనర్స్ తీసుకొని. అక్కడ చివరిలో ఉంది చూడండి, నేను జూమ్ చేస్తా చూడండి. అక్కడ లాస్ట్లో ఉంది చూడు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి. అక్కడ ఉంది ఫిషింగ్ హార్బర్ అయితే, ఆ లాస్ట్కి వెళ్ళాలి. ఇవన్నీ కంటైనర్స్లో ఇక మన కంట్రీ దాటుతూ వేరే దేశాలకైతే కంటైనర్స్లో అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకెళ్తుంటుంది అన్నట్టు ఆ షిప్లోనైతే. సో ఇప్పుడైతే మనం ఫిషింగ్ హార్బర్కి వెళ్ళిపోదాం. This is fishing harbour. మొత్తం పెద్ద పెద్ద షిప్పులలో కంటైనర్స్ని ట్రాన్స్ఫర్ చేస్తారు మొత్తం అవుట్ ఆఫ్ కంట్రీస్లకి. మెయిన్ థింగ్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫిష్ స్మెల్ పడని వాళ్ళైతే అస్సలు రాకండి, వచ్చారే చచ్చారిగా. ఎందుకంటే మొత్తం ఫిషెసే ఉంటాయి కదా ఇక్కడ, టూ మచ్ స్మెల్ వస్తుంది. ఇక్కడ ఆల్రెడీ ఫిషెస్ సేల్ చేస్తారు, రొయ్యలు పీతలు ప్రతి ఒక్కటి అమ్ముతారు ఇక్కడ, అది కూడా తక్కువ ప్రైస్కే. ఇవన్నీ బోటింగ్స్. మన పుష్ప సినిమాల చెక్కలు కట్టి బోటింగ్లకు తీసుకోతారు చూసాం, ఇవి అవే బోటింగ్లు. ఇవి వేటకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారు అన్నట్టు ఈ బోటింగ్లన్నీ. మొత్తం అవే ఉన్నాయి చూడండి. అమ్మో ముక్కు వలిగిపోతుందిరా బాబు స్మెల్. మొత్తం బోట్సే చూడండి, చిన్న బోట్స్ పెద్ద ప్రతి ఒక్కటి అన్నీ. సినిమాలలో చూసినాయి నేను ఈరోజు నా కళ్ళ ముందు రియాలిటీలో చూస్తున్నా.
సో నా వెనకాల కనిపిస్తున్న అన్ని ఫిషింగ్ బోట్స్ ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా. ఇవి వేటకి వెళ్ళినప్పుడు మాత్రమే తీస్తారు వీటిని, ఈ బోట్స్ని అయితే ప్రతి ఒక్కదాన్ని. ఎక్కడో ఉన్నవాన్ని ఇక్కడికి వచ్చి ఫిషింగ్ బోట్స్ చూస్తాను ఏ రోజు అనుకోలేదు. సినిమాలో చూసినవే నేను ఇంతవరకు కూడా, బట్ రియాలిటీలో నా కళ్ళ ముందు నా పక్కనే ఉన్నాయి బోట్స్ అయితే. అంటే వైజాగ్ ఎప్పుడొకప్పుడు వస్తాం చూద్దాం అనుకున్నా, ఇంత తొందరగా వస్తా అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలే. బట్ వచ్చిన బోట్స్ చూసినా, అది కూడా సోలో ట్రావెల్ని, ఎవ్వరు కూడా లేరు నాతో పాటు, సోలో ట్రావెలింగ్ చేసిన మొత్తం. ఇప్పటికీ నేను తిరుగుకుంటూ మొత్తం వచ్చింది అయితే 900 కిలోమీటర్స్ ట్రావెల్ చేసుకుంటూ వచ్చిన ఇప్పటికి. స్టిల్ అప్ అండ్ డౌన్ cover చేస్తే 1700 కిలోమీటర్స్ అవుతుంది. అది కూడా సోలో రైడ్లో సూపర్ అనిపిస్తుంది మామ నాకైతే. సో ప్లీజ్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి మామ. ఇక్కడ ఒక అన్ననైతే బోట్స్ ఇస్తుండు, అక్కడ కనిపిస్తుండు ఆ అన్ననే. అతను అడిగిన ఇక్కడ టూరిస్ట్ బోట్స్ కూడా ఉంటాయంట, అక్కడ ముందాలకి వెళ్ళమన్నాడు. సో ఒకసారి అది కూడా వెళ్ళి ట్రై చేద్దాం. ఇక్కడ బోట్స్ ఎక్కడన్నా టూరిస్ట్ బోటింగ్ చేయడానికి ముందలకా? ఇక్కడ బోట్ అయితే దీన్ని మోడలింగ్ చేస్తారు, కలర్ గిన వేసేసి అన్ని చెక్కలు గిన కొట్టేస్తారు. ఇంకింత ముందుకి fishing Horbour బోటింగ్. భయ్యా బోటింగ్ ఇక్కడేనా?
ఇక్కడ అన్న.
సో బోటింగ్ అయితే ఇక్కడేనంట. ఇవైతే మనం సైడ్కి పెట్టేద్దాం. ఇక్కడైతే బోటింగ్ దగ్గర అన్న వాళ్ళు కాసేపు మాట్లాడారు. ఒక బోటింగ్ చేయాలంటే మినిమం 4 పర్సన్స్ ఉండాలట. సో అంతవరకు అయితే ఈ బోటింగ్లోకి వెళ్ళి తీసుకోమన్నారు. సో మామ పుష్పలో ఉన్న బోటింగ్లోకి వచ్చేసిన మామ, గంధం చక్కెర ఇప్పుడు మాఫియా చేస్తా ఇక్కడ నుండి. ఇక్కడ నుండి అయితే చూడు మామ, ఒక మంచి ఎక్సైట్మెంట్ ఉంటుంది. ఇట్లా సోలో వచ్చిన ఫీలింగ్ నాకైతే ఎక్కడ రాలేదు. ఎందుకంటే ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళిన దగ్గర చాలా మంది చాలా ఫ్రెండ్లీగా మాట్లాడిర్రు, కలిసిపోయారు వాళ్ళైతే. సో చాలా హ్యాపీ మూమెంట్ అనిపిస్తాయి. ఇలాంటివి ఎదురవుతున్న కొద్ది ఇంకా మనలో ఉత్సాహం పెరిగిపోతుంది. సో I happy. ఇక దీనికైతే కొంచెం మాట్లాడతా. నేను ఇంతవరకు ట్రావెల్ చేసింది ఇంటి దగ్గర నుండి ఇప్పటి వరకు అయితే ఎక్కడ కూడా చిన్న నెగిటివ్ పాయింట్ ఎక్కడ రాలేదు. ప్రతి ఒక్క దగ్గర పాజిటివ్గా వచ్చింది. ఎక్కడైనా ఎవరైనా రిసీవ్ చేసుకోవడం కానీ, నేను ఎక్కడికి వెళ్ళినా వీడియో తీసిన దగ్గర కానీ ప్రతి ఒక్కరు మంచిగా ఇంకా ఆల్ the best చెప్పి ముందుకు వెళ్ళు అని సపోర్ట్ చేసి చాలామంది అయితే.
సో నాకైతే ప్రతి ఒక్కరికైతే నాకు ఇంతవరకు చేసిన వాళ్ళు కొందరు సబ్స్క్రైబ్ కూడా చేసుకురు, వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి thanks. ఇలాంటి మంచి మంచి లొకేషన్స్ షేర్ చేస్తా, నేను చూసిందే కాకుండా మీకు కూడా చూపిస్తూ ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేస్తాను.